పరిచర్యలు జరగాలంటే ధనం ఉండాలి. కానీ ధనాపేక్ష అనేది ఉండొద్దు. ధనాపేక్ష ఉండటాన్ని బట్టి, అంటే ధనం బాగా సంపాదించటాన్ని బట్టే పరిచర్య బాగా జరిగిద్దని కానీ, ధనం బాగా సంపాదించటాన్ని బట్టే నా కుటుంబం బాగుండిద్దని కానీ, ధనం బాగా నాకు ఉండటాన్ని బట్టే పేరు ప్రఖ్యాతలు వస్తాయని కానీ, ధనమే నాకు అన్నిటికీ మూలమైనప్పుడు నేను గొప్పవాడుగా మారతాను అనేది తప్పు. ఎందుకంటే మనల్ని హెచ్చించేవాడు, మనల్ని బలపరిచేవాడు, మనం ఉన్నతమైన స్థలాలపై నిలబెట్టేవాడు మనం ఆరాధించే నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఇవన్నీ కూడా మన జీవితంలో ప్రతి నిత్యము వినపడుతున్నా మాకు ధనాపేక్ష లేదన్న వాళ్ళు చెప్పండి ఎవరైనా. ధనం సంపాదించాలని ఆశ మాకు లేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారు అందరూ. కానీ బైబిల్ అంటుంది, ధనాపేక్ష లేని వారుగా మీరుండాలి. మనకి ఏ అపేక్ష ఉండాలో తెలుసా? దేవుడు అనే అపేక్ష మనకు ఉండాలి. దేవుడి ద్వారా నేను హెచ్చించబడాలి. దేవుడు నన్ను గొప్పగా తీసుకుని వెళ్తాడు. దేవుడు ఒక ఉన్నత స్థలాల్లో నన్ను నిలబెడతాడు. ఆయనే నాకు ఆధారమై ఉండాలి. ఆమేన్.